మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి హాయ్ నమస్తే అండి లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తున్న మనంటివి ప్రేక్షకులకు రసూలు గురిజీ నమస్కరిస్తూ ఈరోజు వంటిలే వైద్యశాల అనే కార్యక్రమంలో ఎన్నో ఎన్నో అద్భుతమైన రహస్యాలు నా బిడ్డలు మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను ఈరోజు చిన్న చిన్న బుడగాళ్ళు అలా పెద్ద పెద్ద కళ్ళు జోడు పెట్టుకొని గాడిది మోసేటంత బుక్కులు ఇలా పుస్తకాలు ఇలా వేసుకుని అలా వంగి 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 నడుస్తుంటే ఈరోజు ఈ బిడల పరిస్థితి ఇట్లా ఉంటే రేపు ఎట్లా రానున్న భావితరాల వారికి వాళ్ళు ఇచ్చే మెసేజ్ ఏంటి ఉదయం లేవు కానీ అలా ఒక కోడుగుడు ఆమ్లెట్ వేయడమా ఒక బ్రెడ్లో పెట్టడమా ఇవ్వడమా ఏంది భోజనం మహర్షుల కన్న భారతదేశమా ఏమైంది మనుషులకి అసలు మన పిల్లలు ఏం చదువుతున్నారు ఏమి తింటున్నారు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేయండి కలుషితమైన ప్రపంచంలో మనం పిల్లలకిచ్చే ఆహారం ఎటువంటిది అలా కొట్టునికే కొరుకొని రావడమా ఫ్రిడ్జ్లో పెట్టడమా పిల్లలకి ఇవ్వడమా విషాన్ని ఇస్తున్నాం మన పిల్లలకి ఆ పిల్లలు చదివేటప్పుడు మన పక్కలోనే ఉండాలా నిద్ర మన పక్కలోనే ఉండాలా భోజనం కూడా మన పక్కలోనే కూర్చొని భోంచేయాల ఆ పిల్లలు ఎంత తింటున్నాడు వాడి వయసు ఎంత ఎందుకు అని కళ్ళతో వచ్చింది వాళ్ళలో విటమిన్ లోపం ఏది వచ్చింది అని ఆలోచన చేస్తే రెటీనా దెబ్బనింది ఈ పిల్లలకి సిలబస్ల మీద సిలబస్లు ఈలో ఆండ్రాయిడ్ అవి చూసి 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 ఆ కళ్ళల్లో రెటీనా ప్రాబ్లం వచ్చి ఆ బిడ్డ రాత్రి కాగానే మమ్మీ నేను పాస్కెళ్ళాలా నన్ను బాత్రూమ్ వాళ్ళకి తీసుకుపో ఎంత దుర్బల జీవితం వచ్చింది ఆ బిడ్డలకి వీటి కోసం మీరు చేయాల్సిన సింపుల్ వంద గ్రాముల సోపు తీసుకొని దూరగా వేయించండి వంద గ్రాముల కండ చెక్కెర వంద గ్రాముల పొట్టు తీసిన బాదాం పలుకులు విడివిడిగా మిక్సీలో కొట్టండి లేదా దంచి జల్లించండి ఇవన్నీ మూడు కలిపి వంద గ్రాముల కండచక్కెర వంద గ్రాముల సోంపు వంద గ్రాముల పొట్టు తీసిన బాదాం పలుకులు ఇవన్నీ అలా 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 దంచి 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 ఒక డబ్బాలో భద్రపరచుకొని మన బిడ్డలకి ఉదయం లేవగానే కాలకృత్యములు ముగించిన తర్వాత ఒక్క గ్లాసు గోరు పాలల్లో అలా ఆర స్పూన్ అలా కలిపి ఆ బిడ్డలకిసి కమ్మగా లొట్టలేసుకుంటూ మరి మన బిడ్డలు సేవిస్తారు అలా బిడ్డలో హ్యాపీగా ప్రశాంతంగా ఆ బొజ్ ఆ బొజ్జ నిండా పిల్లల పిల్లలు తాగుతుండే తల్లిదండ్రుల మనసు ఎంతో సంతోష ఆహ్లాదకరమవుతుంది కదా ఈ విధంగా ఉదయం ఒక్కసారి రాత్రికి ఒకసారి మూడు నెలలు చేస్తే ఆ బిడ్డల శరీర సౌందర్యం వజ్రదేహంగా మారుతుంది కంటి చూపు పెరుగుతుంది కళ్ళజోడు పెట్టుకునే అవసరం ఉండదు ఇది నిజం ఎంతోమంది నా బిడ్డలకి నేను ఇవ్వడం జరిగింది వెరీ సింపుల్ ఈ బాదాములు నాటు బాదాములు తెచ్చుకొని చాలా అద్భుతంగా ఉంటుంది చూశారా ఇవన్నీ మన వంట ఇంట్లో దాగి ఉన్నాయి మనము తెలుసుకోలేక ఈరోజు టోకన్ల మీద టోకన్లు వేసుకొని క్యూల్లో గంటల గంటల తరబడి ఉంటున్నాం నేను చెప్పిన వైద్య విధానాన్ని మీరు పాటిస్తే ఇటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు ఎంతో అద్భుతమైన మన వంటిలే వైద్యశాల అనే కార్యక్రమంలో ఈ యొక్క చక్కటి ఈ మూడు వస్తువులు సేవించే మీ బిడ్డల కంటు కనబడడం ఇంటికలు పెరగడం ఆ పిల్లోలు హ్యాపీగా ఉండడం ఎంత గాడిది మోపగల మోసే శక్తి నా బిడ్డలకు రావాలంటే రసుల గురించి చెప్పే వైద్య విధానాలు మీరు పాటించాల ఇక్కడ బాదాం రాత్రి నీళ్లలో నానవేసి ఉదయాన్నే పొట్టుదీసి ఈ బాదాం చక్క చక్కరగా ఎండబెట్టుకోవాల ఇది ఈ కంటికి సమస్యలకి అద్భుతమైన రెమెడీ ఇదివంటి సైడ్ ఎఫెక్టు లేదు ఇంటి ఇంటి పాటి అందరూ వాడచ్చు కానీ మధుమేహగ్రస్తులకి కంటి చూపు మందగిస్తే ఆ కండ చక్కెరికి బదులుగా మీరు తాటిబెల్లం వాడచ్చు ఇటువంటి ఎఫెక్టు ఉండదు కానీ ఇది ఒక నెల సరబడి మాత్రమే చేసుకోవాలి ఈ మూడు వందల గ్రాములు అయిన తర్వాత మళ్ళీ చేసుకోవాలి ఒకేసారి ఒక కిలో ఒక కిలో చేసుకుంటే అది ఎక్స్పెక్టెడ్ అవుతుంది ఇది పాలల్లోనే సేవించాల నీళ్ళల్లో అలా నోట్లు వేసుకొని మంచినీళ్ళు తాగడం ఇటువంటి పనులు చేయకూడదు మీరు గోరువెచ్చని పాలలు వేసుకొని ఉదయం అర స్పూన్ రాత్రికి అర స్పూన్ పిల్లలకి ఇక్కడ మూడో తరగతి చదివే పిల్లల నుంచి పదో తరగతి చదివే పిల్లల వరకు ఈ యొక్క చక్కటి రెమెడీని మీరు పాటించవచ్చు ఇక పెద్దవాళ్ళు పదహైదు నుంచి యాభై అరవై ఏళ్ళ ముసలి అయితే ఉదయం ఒక సోన్ రాత్రికి ఒక సోన్ గోరువెచ్చని నీళ్ళు మీరు సేవించారా ఇటువంటి సమస్య ఉండదు రాత్రిలో ఈ యొక్క ఈ పాలలో ఈ యొక్క పౌడర్ని కలుపుకొని తాగేవారు రాత్రి మధ్యకి తినడం ఆపల దేనికంటే మన రాత్రిలో మధ్యగనం తిన్న తర్వాత మనం ఈ పాలు తాగితే అది ఫుడ్ అని మీ శరీరాన్ని ఇబ్బంది కలగజేస్తుంది కాబట్టి నేను చెప్పే వైద్య విధానాన్ని మీరు పాటిస్తే ఎంతో అద్భుతం ఏదైనా అవసరం అనిపిస్తే స్క్రీన్ పే నా నంబర్ ఉంటుంది మీరు ఫోన్ నాకు తెలుసుకోవచ్చు మీ షేక్ రసూల్ జై హింద్